రాష్ట్ర బడ్జెట్లో సూపర్ సిక్స్ పథకాలకి నిధులు కేటాయింపుపై తిరుపతి జిల్లా పెళ్లకూరు వైసీపీ సీనియర్ నాయకులు కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి మండిపడ్డారు. ప్రజలను మభ్యపెట్టి కూటమి ప్రభుత్వం అధికారం దక్కించుకుందని కామిరెడ్డి విమర్శించారు. బెల్ట్ షాపులపై సీఎం ఆదేశాలను అధికారులు బేఖాతరు చేస్తున్నారని కామిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. పెళ్లకూరు మండలంలో ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై ప్రజలకు వివరిస్తామని ఆయన తెలిపారు. చిల్లకూరులోని కామిరెడ్డి నివాసం వద్ద జరిగిన మీడియా సమావేశంలో కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర బడ్జెట్ సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు గత ఎనిమిది నెలల నాడు మేనిఫెస్టో ప్రకటించి ఆరు సూపర్ సిక్స్ పథకాలు ప్రకటించడం జరిగింది. వాళ్ళు నమ్మి ప్రజలు మీకు ఓట్లేసి మీకు నూట అరవై నాలుగు సీట్లతో గెలిపించినందుకు వారికి మీరు ఇచ్చిన బడ్జెట్లో అమ్మఒడి పథకానికి పన్నెండు వేల ఆరు వందల కోట్లకి మీరు ఇచ్చిన బడ్జెట్ ఐదు వేల మూడు వందల ఎనభై ఏడు. అంటే మీరు చెప్పిన వాగ్దానాన్ని దానిలోనే మీరు సిక్స్టీ పర్సెంట్ కోత పెట్టడం జరిగింది. అదేవిధంగా రైతులకు ఇరవై వేలు తనను వాగ్దానం చేయడం జరిగింది. దానికి అయ్యే ఖర్చు పదివేల కోట్లు, మీరు ఇచ్చింది వెయ్యి కోట్లు, అంటే తొమ్మిది వేల కోట్లు మీరు ఎగనామం పెట్టారని లెక్క. అదేవిధంగా గ్యాస్ మూడు సిలిండర్లు ఉచితం అన్నారు, సుమారు నాలుగు వేల కోట్లు దానికి బడ్జెట్ కావాలి మూడు సిలిండర్లు ఇవ్వాలంటే రాష్ట్రంలో. దానికి నువ్వు ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్లు ఇచ్చి చేతులు దులుపుకోవడం. అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణానికి రాష్ట్ర బడ్జెట్లో ఊసే లేదు. యాభై సంవత్సరాలకు పెన్షన్ ఇస్తానని చెప్పారా లేదా? మీరు చెప్పిన సూపర్ సిక్స్లో ఉందా లేదా? ఆ ఊసే లేదు. ఈరోజు నిరుద్యోగ భృతి ఆ ఊసే లేదు. మీరు చెప్పిన వాగ్దానం మీరు కట్టుబడి ఉన్నామని చెప్తున్నారు మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు. ఎక్కడున్నారయ్యా? ఆరు నెలలు అయిపోయింది నీలా. అదే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో చెప్పి పది వాగ్దానాలు చెప్తే పది వాగ్దానాల్ని అసెంబ్లీలో, సెక్రటరియట్లో, బయట పాంప్లెట్లు అతికిచ్చి నెలవారీగా టెన్షన్గా పేద ప్రజలకు కరోనా కష్టకాలంలో కూడా ముగించకుండా బటనొత్తి పేద ప్రజలకు అండగా ఉన్న ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈ ఇండియాలోనే జగన్మోహన్ గారు ఒక్కరే అని గర్వంగా చెప్పగలం. అంటే మీరు చెప్పిన వాగ్దానాల్ని ఖచ్చితంగా మీరు నెరవేర్చాల. అటు నెరవేర్చకపోతే ప్రజల్లోకి వెళ్ళి ప్రజలతో మమేకమై ఈ పథకాలన్నీ మీకు ఇచ్చారా లేదా అనే దాని మీద ఈ పెళ్లకూరు మండలం నుంచే ప్రతి గ్రామంలో మా ఎంపీపీ, జెడ్పీటీసీ, మా సర్పంచులు, మా నాయకులు గ్రామాల్లో ప్రజలతో మమేకమై ప్రణాళిక రూపొందించుకుని ప్రజా చైతన్యానికి వైఎస్ఆర్ వైఫల్యాలను ఎండగట్టాల్సిందిగా అందరికీ చేతులు ఎత్తి వేడుకుంటూ, ఇక ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు మొన్నే చెప్పాడు, మూడు మీటింగ్లు పెట్టాడు, బెల్ట్ షాపులు అనేవి ఉండకూడదు, ఎక్కడ కూడా మద్యం అధిక ధరకు అమ్మకూడదు అని. ఈరోజు మనమే చూస్తున్నాం, పెళ్లకూరు మండలం ఉండేది రెండు షాపులు, అమ్మేది నూట పన్నెండు షాపులు. అడిగింది సబ్జెక్ట్ ఏదో జరిగాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రెస్ మీట్కైనా ఎక్కడికైనా ఒక వేదిక, ఉమ్మడి వేదిక పెట్టండి. మీరు చేసిన అభివృద్ధి ఏందో చెప్పండి, చేయింది ఏందో మేము చెప్తాం, మీ సూపర్ సిక్స్ ఏమైందో మేము అడుగుతాం, మేము చేసామని చెప్పండి. అంతేగాని పిచ్చి కుక్కల మాదిర మేము ఒకటి అడిగితే వాళ్ళు ఒకటి అరుస్తారు. అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియడంలే. సబ్జెక్ట్ మీద మాట్లాడండి అయ్యా, నాయకుడు అనేవాడు సబ్జెక్ట్ మీద మాట్లాడండి. మేము ముఖ్యమంత్రి గారిని గౌరవిస్తున్నాం, ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు చేయమని అడుగుతున్నాం. అది నేరం కాదు, ప్రజా హక్కు అది, ప్రజల్లో ప్రతి ఒక్కరు అడిగే హక్కు ఉంది. ముఖ్యమంత్రి మాట్లాడే స్థాయి లేదు. ఇంకొక నాయకుడు ఏంది స్థాయి? మీకు అందరికీ ఏ స్థాయి ఉంది? మీరందరూ మూడు సార్లు నామినేట్ పత్రాలు పారేసి పారిపోయినారు పెళ్లకూరు మండలంలో. ఇప్పుడు కూడా పారిపోవడం ఖాయం. మీరు మమ్మల్ని బెదిరిస్తారు, వార్డు మెంబర్ కూడా గెలవంట. ఒక ఆయన శరీరం మీద ఆయన ఉన్నాడు, మట్టి దోలుతాడు, ఇసుక దోలుతాడు, తెలుగు కట్టలు ఎత్తేస్తాడు, మొత్తం ఎత్తేస్తాడు, ఆయన నీతులు చెప్తాడు. ఇంకొక ఆయన ఒక ఆయన బుట్ట ఆయన వైసీపీలో శరీరం మీద కొండ ఎత్తేసాడు. ఆయన అయితే ఆయన ఏం మాట్లాడుతాడో ఆయన తెలియడంలే. నువ్వు ఎక్కడ పుట్టావు? వైసీపీలోనే మొన్నటి దాకుండావు, వైసీపీలో ఉండి నువ్వు ఈరోజు వైసీపీ ప్రభుత్వాన్ని విమర్శించడం సిగ్గు సిగ్గుచేటైన విషయం. మీరు చెప్పే కబుర్దారులకి మేము రెడీగా ఉంటాం. మీరు తాటా చప్పులు చేసి రాత్రుల్లోకి ఇంటికి పోయగలగడం కాదు. మీకు ఏదో దమ్ము ఉంటే మగవాళ్ళు అయితే పొగులు రాండి, టైం చెప్పండి, మేము మీ ఇళ్ళకేస్తామని చెప్పడంలే. మీరు వచ్చి రాత్రుల మీద సంకలు గుద్దుకోవడం మీ వివేకానికి వదిలేస్తున్నాం.
హార్దిక శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి అందరి మన్ననలతో అలంకరించిన పదవులకే వన్నె తెచ్చే సింహపురి ముద్దుబిడ్డ మా ప్రీతమ నాయకులు బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ ఉపాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు A P S R T C regional board Nellore zone chairman గా నియమితులైన శుభవేళ వారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు భారతీయ జనతా పార్టీ నెల్లూరు జిల్లా.